జీవిత భాగస్వామి, ఇది చాలా ప్రాముఖ్యం. భార్య భర్త నీవు ఒకరికి ఒకరు తోడుగా జీవితంలో ఉండటానికి మీరు ప్రమాణాలు చేశారు. దీన్ని కవనెంట్ అని అంటాం, నిబంధన. పెళ్లి ప్రమాణాలను it's a covenant. Covenant అంటే ప్రియులారా, ప్రమాణానికి లేకపోతే వాగ్దానానికి అంటే చాలా పెద్ద పదం ఇది. కవనెంట్ అంటే, కవనెంట్ అంటే నిబంధన అనే మాటకు అర్థం ఏంటంటే మరణము తప్ప విడదీయబడని ఒక ప్రమాణం అది. The power to cancel a promise only death has. That's a covenant. ఆ యొక్క మరణము తప్ప వేరు చేయలేనటువంటి ప్రమాణం ఏదైతే ఉందో వివాహంలో భర్తకు భార్యకు మధ్యలో దేవుని యొక్క సన్నిధిలో పెళ్లిలో మనం చేస్తూ ఉన్నాం. దానికి కట్టుబడి ఉండాలి ప్రియులరా. పెళ్ళైన తర్వాత ప్రియులరా, నీ భార్య ప్రాముఖ్యం, స్త్రీలరా నీ భర్త ప్రాముఖ్యం. అంతేగాని పెళ్ళైన తర్వాత మా మమ్మీ మా మమ్మీ మా మమ్మీ అయితే ఇట్లా చేస్తుండే, మా మమ్మీ అయితే ఇట్లా అంటుండే, మా మమ్మీ, ఇంకా పెళ్ళి ఎందుకు చేసుకున్నావు నువ్వు? No, don't do that. నువ్వు వివాహమైంది నీ భార్య కట్టుబడి ఉండాలి ప్రియులారా. అట్లే స్త్రీలు కూడా వివాహమైన తర్వాత పాపం కష్టపడి ఫస్ట్ శారీ కొనింటాడు, శారీనో డ్రెస్ తెచ్చింటాడు. తెస్తేనే ఇంకా ఏదో గిఫ్ట్ ర్యాప్ అది ఇది చేసి పువ్వు పెట్టి ఇస్తాడు భార్యకు. తీస్తుంది, మా డాడీ అయితేనా పువ్వుల్లో పెట్టుకు చూసుకున్నాడు అండి, నా జీవితం అంతా పోయింది. భార్య అంటే మా డాడీ డాడీ డాడీ, మా డాడీ లాగా చేయట్లేదు, మా డాడీ లాగా చూడట్లేదు, మా డాడీ. అమ్మ డాడీకి భర్తకు తేడా. డాడీ డాడీయే, భర్త భర్తనే. అందుకనే దయచేసి అందరు వినండి, తల్లిని భార్యను కంపేర్ చేయొద్దండి, భర్తను డాడీని కంపేర్ చేయొద్దండి. వారిద్దరు వేరే. భర్త భర్త, తండ్రి తండ్రి, భార్య భార్య, తల్లి తల్లి. దేవునికి ఇచ్చాడు, సంతోషంగా ఉండాలి. ఆమేన్, ప్రైజ్ the lord. ప్రియులరా, చాలాసార్లు ప్రియులరా ఈ విషయాలలోనే స్టార్ట్ అయిపోయి ఎన్నో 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 చిన్న చిన్నవే ప్రియులరా, పెద్దవి కాదు. అనేక సార్లు ఫ్యామిలీ గొడవలు మాట్లాడుతూ ఉన్నప్పుడు చివరికి తేలేది ఏంటంటే ఇదిగో ఈ ఉప్పులు పప్పులే. చివరికి తేలేది ఇవే, చిన్నది. మా డాడీకి మంచి కుర్చీ పెట్టాలా, మా మమ్మీకి మంచిగా శారీ పెట్టలేదు, మా అక్కలకు చెల్లెలకు ఆడపడుచులకు ఇలా గౌరవించలేదు, వీళ్ళకి ఇది గౌరవించలేదు. దీని ద్వారానే కుటుంబాలు నాశనం అవుతున్నాయి. దేవుడు అన్నాడు, నీవు నీ భార్య కలిసి ఉండండి, మీరు ఏక శరీరం అంతే. 1 + 1 1, బెటర్ హాఫ్ అంటాంగా. చాలామంది దాన్ని బెటర్ హాఫ్ తీసేసి బిట్టర్ హాఫ్ పే చేసేస్తున్నారు, బిట్టర్ హాఫ్ చేసేస్తున్నారు. No, she is your better half, he is your better half. నీ యొక్క భార్య నీ జీవితంలో రాణి కావాలి. నీ భార్య కంటే అందగత్తె నీ జీవితంలో ఆమె తప్ప ఇంకెవరు ఉండకూడదు.
అట్లే నీ భర్త కూడా, నీ భర్త నీ జీవితంలో రాజు కావాలి నీకు. సారా అంటది, నా యజమానుడైన అబ్రహాము, హీస్ my lord, నా యజమానుడైన అబ్రహాం అంటది. భర్త నీకు రాజుగా ఉండాలి. భర్త నీకు అత్యంత అందమైన పురుషుడుగా ఉండాలి. దయచేసి నా మాటలు ఆలకించండి ప్రియులారా. అందమైన వారు లోకంలో చాలామంది ఉంటారు ప్రియులారా. కానీ భర్త దగ్గర, భార్య దగ్గర నువ్వు బాగలేవు, వాళ్ళు బాగున్నారంటే మటాష్. Your family will that's the start of your destruction. I'm telling you from the word of God. Respect them, accept them. నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇంకా యాక్సెప్ట్ చేయాలి.